ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR Heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weight loss. Madam, weight లాస్లో భాగంగా మీరు ఎలాంటి డైట్ సజెస్ట్ చేస్తుంటారు మీ స్టూడెంట్స్ కానీ చాలామంది నన్ను అడిగారు. సో నేను ఎలాంటి డైట్ ఇష్టపడతాను, ఎలాంటి డైట్ సజెస్ట్ చేస్తాను అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. బరువు తగ్గాలి అనుకుంటే మనం రెగ్యులర్ తినే ఇడ్లీ, దోశ, లేదు అంటే పాలిష్డ్ రైస్ ఇట్లాంటివన్నీ తింటూ ఉంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా సరే వెయిట్ పెరగకుండా ఉంటారు. బట్ తగ్గాలి అంటే మన బాడీకి ఫైబర్ రిచ్ ఫుడ్ ఇవ్వాలి. ఎందుకంటే ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఫైబర్ మన బాడీలో ఉన్న వేస్టేజ్ని అంతా బయటకు తీసుకొచ్చేస్తుంది, డైజెషన్ ఇష్యూస్ రాకుండా చూసేస్తుంది అనమాట. సో బ్లడ్లో షుగర్ లెవెల్స్ కూడా పెరగకుండా చూస్తుంది ఫైబర్. ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఫైబర్ ఫుడ్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఈజీగా బరువు తగ్గిపోతారు. తర్వాత ప్రోటీన్ బాగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనగానే ఇంకా చికెన్ కానీ ఎగ్స్ కానీ ఇలాంటి వాటికి వెళ్ళిపోతూ ఉంటారు. కాదు, పప్పు దినుసుల్లో చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది. ఆ పప్పు దినుసులు ఏంటి అనుకుంటున్నారా? పొట్టు ఉన్న పప్పు దినుసులు తీసుకున్నారంటే చాలా మంచిది. మిల్లెట్స్ యొక్క విశిష్టత ఏంటో అందరికీ తెలుసు. హెల్త్కి ఎంత మంచిది, బాగా శక్తి, శరీరానికి మంచి శక్తి ఉండాలన్నా, దృఢంగా బాడీ ఉండాలన్నా, మజిల్ స్ట్రెంగ్త్ బాగా ఉండాలి అన్నా మిల్లెట్స్ చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాయి. మిల్లెట్స్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సో ఈ మిల్లెట్స్, పొట్టు ఉన్న పప్పు దినుసులు, ఆల్ వెజిటబుల్స్ తోటి మీకు ఈరోజు నేను కిచిడి చేసి చూపించబోతున్నాను. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, మంచి ప్రోటీన్ కిచిడి ఇది. బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి మధ్యాహ్నం లంచ్ ఆప్షన్ కానీ డిన్నర్ ఆప్షన్ కానీ తీసుకుంటున్నారనుకోండి, చాలా ఈజీ అండి. ఈజీ డైజెషన్ అండ్ మనకు కావాల్సిన ప్రోటీన్, ఫైబర్, మినరల్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చేస్తాయి. The best weight loss recipe ఇవాళ ఎలా తయారు చేయాలో తెలిసేసుకుందాం. వచ్చేసండి. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా తెలుసుకుందాము. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, తర్వాత అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్, మన దగ్గర ఉన్న ఆల్ వెజిటబుల్స్ తీసుకోవచ్చు. వంకాయ, ఇప్పుడు పచ్చి బఠానీ సీజన్ కదండి, వెరీ టేస్టీ ఉంటుంది, మనకు మంచిది కూడా హెల్త్కి, ఫుల్ ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు, ఇక్కడ చూడండి మెయిన్ ఇంగ్రీడియంట్ పొట్టు పెసరపప్పు. పొట్టుతో ఉన్న దబ్బ పెసరపప్పు నేను ఎక్కువ ఇలాంటివే వాడుతుంటాను, చాలా టేస్టీ, మంచి ఫైబర్ ఉంటుంది. తర్వాత టమాటా, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర గార్నిషింగ్ కోసం, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, మనకు మంచి ఫైబర్ ఉన్న బీరకాయ ముక్కలు. ఇక్కడ మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ జొన్నలు. జొన్నలు ఏం చేశాను అంటే మిక్సీలో వేసి 2 తిప్పులు ఇలా తిప్పానండి, కచ్చా పచ్చా అయిపోతుంది అనమాట. దానిని ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్నాను, మనకు తొందరగా కుక్ అవ్వడం కోసమని చాలా మంచిది. పెసరపప్పును కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేదా 1 అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటితోటి ఎలా కిచిడి చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఈ కిచిడీకి పాల మీద మేగడ ఉంటుంది కదా, మనకు పోపుకు ఆ మేగడ సరిపోతుంది. మేగడ లేదు అంటే కనుక కొద్దిగా నెయ్యి, చాలా తక్కువ నెయ్యి అండి, జస్ట్ ఒక చిన్న టీ స్పూన్, హాఫ్ టీ spoon నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. హెల్త్కి నెయ్యి కూడా చాలా మంచిది కదా. మనం తీసుకున్న ఆహారాన్ని మన ఇంటెస్టైన్లో చాలా స్మూత్గా డైజెషన్ బాగా జరగడం, తర్వాత డైజెషన్ తర్వాత క్రియలన్నీ బాగా జరగడానికి ఒక లూబ్రికెంట్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. నెయ్యి అలా వేయంగానే ఇలా మంచి స్మెల్ వచ్చేసింది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు. కరివేపాకు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు జస్ట్ దోరగా వేస్తే సరిపోతుంది. క్యాప్సికమ్ my favourite, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత బీరకాయ ముక్కలు. వాటరీ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ని ముందుగా మనం కుక్ చేసుకోవాలి. మనకప్పుడు తక్కువ ఆయిల్, తక్కువ గీతోటే మనకు చాలా బాగా కుక్ అయిపోతాయి. తర్వాత వంకాయలు. ఎన్ని రకాల వెజిటబుల్స్ వేసి చేసుకుంటే అంత మంచిది. వెజిటబుల్స్ వేసే కొద్దీ మనకు ఫైబర్ కంటెంట్ బాగా వస్తుంది, క్వాంటిటీ కూడా బాగా వస్తుంది. మనము అది రైస్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, ఏదైనా సరే ఇంతే క్వాంటిటీ వేస్తే సరిపోతుంది అనమాట. ఫుల్ ఆఫ్ కిచడీ వచ్చేస్తుంది. ఒక పర్సన్ డైలీ గుప్పెడంత రైస్ కానీ మిల్లెట్స్ కానీ తీసుకున్నాడు అనుకోండి, బరువు ఎందుకు తగ్గరు అసలు? ఆ గుప్పెడంతా మన పొట్టకి సరిపోవాలి అంటే రిమైనింగ్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువ ఉండాలి కదా. మన పొట్టకు కూడా కావాల్సినంత ఫుడ్ అయితే ఇవ్వాలి కదా, మరి ఆకలితో అయితే ఉండలేం కదా. క్యారెట్ ముక్కలు వేసాను. తర్వాత పచ్చిమిర్చి ముందే కూడా వేసుకోవచ్చు. తర్వాత బీన్స్, బఠానీ, ఈ సీజన్లో బఠానీ చాలా బాగా దొరుకుతుంది కాబట్టి ఎంత ఎక్కువగా వాడితే పిల్లలకి కావచ్చు పెద్దలకి కావచ్చు అంత మంచిదండి. ప్రకృతి ప్రసాదించిన మనకు ఆల్ వెజిటబుల్స్ ఏదైనా సరే హెల్త్కి చాలా మంచిది. దానిని ఇంకా రంగులు వేసి కారాలు ఉప్పులు బాగా వేసేసి తినకూడని టైంలో తినకూడని డీప్ ఫ్రై లాగా తింటేనే హెల్త్కి మంచిది కాదు. ఇవన్నీ కూడా వెరీ వెరీ హెల్దీ ఫుడ్స్ అన్నమాట. తర్వాత ఇవి కొంచెము సాల్ట్ వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. సాల్ట్ కూడా ఒక పర్సన్కి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. ఎందుకంటే మనం వేసిన ఆల్ వెజిటబుల్స్లో న్యాచురల్గా కొంచెం సాల్ట్ ఉంటుంది. కొంచెం తక్కువైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారాలు తక్కువ తినండి, అసలు మనకు హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో చూడండి. అసలు మీరు కారం బాగా తినే అలవాటు ఉన్న వాళ్ళు అనుకోండి, బాగా కారం తింటున్నప్పుడు మన నోస్లో నుంచి, ముక్కులో నుంచి, కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. గమనించారా ఎప్పుడైనా? అంటే మన శరీరం చెప్తుంది, ఇది నాకు సూట్ అవ్వట్లేదు, నువ్వేమో పట్టేస్తున్నావు, నాకేమో అది సూట్ అవ్వట్లేదు, నాకు కష్టంగా ఉంది అని చెప్పి అది కన్నీళ్ళ రూపంలో పాపము వాటర్ ముక్కు ద్వారా కళ్ళ ద్వారా చెప్తోంది అనమాట. బట్ మనం వినం, అది ఇలా తుడిచేసుకోవడం, ఇలా తినేసేయడమే. సో అర్థం చేసుకోవాలి బాడీని. ఇలా చక్కగా ఒక 2 మినిట్స్ బాగా కుక్ అయిపోవాలన్నమాట. ఇందులో ఇక ఏమి వేయనక్కర్లేదండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే వీటికి ఆ పచ్చి బఠానీ, తర్వాత క్యారెట్, మనము ఈ బీరకాయ యూస్ చేసాం కదా, వీటిల్లో ఉన్న న్యాచురల్ టేస్ట్ మన ఫుడ్కి చాలా టేస్టీ ఇస్తుంది అనమాట. నాకు ఇలాంటివి చాలా ఇష్టము. ఎక్కువగా నేను కిచడీసే ప్రిపేర్ చేస్తూ ఉంటాను లంచ్కి ఎక్కువగా. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఆల్ వెజిటబుల్స్ కూడా యూస్ చేయొచ్చని. ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే మా ఇంటికి నన్ను స్పెషల్గా అడుగుతారనమాట, కిచిడీ చేసి పెట్టవా అని, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది ఇది. నెక్స్ట్ పొట్టు పెసరపప్పు నానబెట్టుకున్నాను, దీన్ని వేసేసుకుందాం. అసలు పొట్టు పెసరపప్పుతోటి మీరు ఏ వంటలైనా చేయండి, పొంగల్ కానీ, కట్ పొంగల్ చేస్తాం కదా, మామూలు పొంగల్, కట్ పొంగల్ ఇట్లాంటివి, పప్పు అయినా సరే పొట్టు పెసరపప్పుతోటి చేసి చూడండి. కలర్ కొంచెం గ్రీన్గా వస్తుందండి, పిల్లలకి ఇష్టపడరనే ఒక మాటే కానీ అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తర్వాత జొన్నలు, నానబెట్టుకున్న జొన్నలు.
జొన్నలు కూడా వేసేసి, అసలు క్వాంటిటీ ఎలా అనేది చాలా ఈజీ అండి. ఒక చిన్న కప్పు జొన్నలు తీసుకున్నారనుకోండి, ఆల్మోస్ట్ ఇద్దరికి వచ్చేస్తుంది. ఇన్ని వెజిటబుల్స్ వేసి సేమ్ కప్పుతోటి మనం పెసరపప్పు కూడా తీసుకోవాలి, అంతే. ఈ కిచడీని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేయొచ్చు. ఆల్ వెజిటబుల్స్ వేసి ఒకసారి చేయండి, ఆల్ పప్పులు ఉంటాయి కదా, పప్పు దినుసులు అన్నీ కలిపి ఒకసారి వేసి చేసుకోవడము. ఎన్ని రకాలుగా వేసి చేసుకోవాలంటే అన్ని మోడల్స్లో తయారు చేసుకోవచ్చు అనమాట మనం. చూసారా, మంచి స్మెల్ వచ్చేస్తుంది నాకు. సో ఇప్పుడు ఇది వాటర్, మనము ఈ కప్తో జొన్నలు తీసుకున్నామంటే 3 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకొని మనం ఒక 3 విజిల్స్ పెట్టేసుకున్నామంటే కిచడీ రెడీ అయిపోతుంది. వాటర్ వేసే ముందుగా కొద్దిగా కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర ఫైన్ లాస్ట్లో కూడా వేసుకోవాలి, అందుకని కొంచెము పక్కన పెట్టుకున్నాను. పుదీనా యాడ్ చేసుకుందాం. ఎప్పుడు పుదీనా రెగ్యులర్గా తినడం చాలా మంచిది. ఇదే కిచడీని మట్టి కుండలో చేసుకున్నారంటే దాని టేస్ట్ అసలు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. బట్ ఇక్కడ నాకు షూట్ కోసం అని చెప్పి వాటర్ యాడ్ చేసుకుందాం. నేను దీంతో 2 కప్స్ తీసుకున్నాను జొన్నలు. ఇలా వాటర్ వేసేసి మనం ఒక 3 to 4 whistles వచ్చేలాగా కుక్కర్ని అరేంజ్ చేసేసుకుందాం. ఒక 3 to 4 whistles చక్కగా మనకు వెయిట్ వచ్చేసిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. వేడి వేడిగా ఈ కిచిడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కీరాతోటి, రైతాతోటి, పెరుగు పచ్చడి అంటాం కదా, రైతాతోటి కనుక తిన్నాము అంటే వెరీ టేస్టీ. కొద్దిగా కొత్తిమీరతోటి కూడా గార్నిష్ చేద్దాం. ఈ చలికాలము ఈజీ డైజెషన్ అవ్వడానికి, మన ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి మనకు weight loss రెసిపీ జొన్నల కిచిడి తయారైపోయింది. మీరు కూడా తయారు చేసుకుని బరువు తగ్గాలనుకున్న ప్రాసెస్లో ఉన్న వాళ్ళకే కాదండి, హెల్దీగా ఫిట్గా ఉండాలనుకున్న వాళ్ళకందరికీ కూడా ఫైబర్ రిచ్ జొన్న కిచిడిని తయారు చేసుకోండి. ఎలా కుదిరిద్దో చెప్పేసేయండి.